N L P presuppositions. N L P presuppositions అంటే ఇవి గైడింగ్ ప్రిన్సిపల్స్, మన లైఫ్ని మనని గైడ్ చేసే ప్రిన్సిపల్స్ ఇవి. అదేవిధంగా ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళ యొక్క బిలీవ్స్, వాళ్ళ నుంచి తీసుకున్నటువంటి బిలీవ్స్, నమ్మకాలు, మనం కూడా వీటి ప్రకారంగా మన లైఫ్ని లీడ్ చేస్తే మనం కూడా వాళ్ళలా కావచ్చు అన్నట్టు. ఓకే, నెక్స్ట్ చూద్దాము. The meaning of your communication response to get. The meaning of your communication is the response to you get. దీని అర్థం ఏంటంటే మనం కమ్యూనికేషన్ చేస్తామండి, ఒకరికి ఒక విషయం చెప్తాము. ఓకే, నేను చెప్పినా నా పని అయిపోయింది, నా డ్యూటీ అయిపోయింది అని మనం అనుకుంటాము. కానీ మనం చెప్పగానే చెప్పంగానే మన డ్యూటీ అయిపోలేదు. అక్కడి నుంచి అతనికి అర్థం కావాలి, మనం చెప్పింది వాని అవతలి వాళ్ళకి అర్థమయ్యి మనం చెప్పిన దానికి అక్కడ నుంచి ఏదైతే రెస్పాన్స్ వస్తుందో, ఏదైతే రిజల్ట్ వస్తుందో, అప్పుడు పాజిటివ్ రిజల్ట్ వచ్చినప్పుడే మన కమ్యూనికేషన్ జరిగినట్టు, మనం చెప్పింది ఓకే అయినట్టు. కానీ మనం ఏంటంటే మనం చెప్పాము అయిపోయింది, నా పని అయిపోయింది అన్నట్టు అనుకుంటాము. దీనికి ఒక ఉదాహరణ చూద్దాం. ఆఫీస్లో ఒక బాసు తన యొక్క ఎంప్లాయీకి ఒక టాస్క్ ఇచ్చాడు. ఆ ఎంప్లాయీ ఆ టాస్క్ ఆ విధంగా చేయకుండా వేరే విధంగా చేశాడు. కానీ బాస్ నెక్స్ట్ డే తనని తిడుతున్నాడు, నేను ఈ విధంగా చెప్తే నువ్వు ఈ విధంగా చేశావని. అక్కడ ఎంప్లాయీ మిస్టేక్ తప్పనేది లేదండి, ఎందుకంటే ఆ ఎంప్లాయీకి ఆ విధంగానే అర్థమైంది, ఆ విధంగానే చేశాడు. బాసు ఇంకొంచెం బాగా కమ్యూనికేషన్ చేసేది ఉండే, ఇంకొంచెం బాగా చెప్పేది ఉండే, అప్పుడు తనకి మంచిగా అర్థమయ్యి బాసు చెప్పినట్టు చేసేవాడు. ఓకే, ఈ విధంగా మనము అక్కడి నుంచి రిజల్ట్ ఎప్పుడైతే కరెక్ట్ వస్తుందో అప్పుడే మన యొక్క కమ్యూనికేషన్ అనేది సరిగ్గా జరిగినట్టు. Okay, next, there is no failure, only feedback. Failure అనేది లేనే లేదు, కేవలము ఫీడ్బ్యాక్ మాత్రమే. ఓకే, ఓటమి అనేది లేదండి, కేవలము ఫీడ్బ్యాక్ లేదంటే ఫలితాలు మాత్రమే. మనం ఏమనుకుంటామంటే ఏదన్నా చేసినప్పుడు ఒక్కసారి రెండుసార్లు దాన్ని ట్రై చేస్తాము, అక్కడ అది రిజల్ట్ రాలేదు, ఎలాంటి ఫలితాలు వస్తలేవు అంటే నేను ఇక్కడ ఓడిపోయాను అని మనం బాధపడుతూ ఉంటాము, దాన్ని అక్కడితోటి వదిలేస్తూ ఉంటాము. కానీ అది ఫెయిల్యూర్ కాదు, అది ఓటమి కాదు. ఎలానంటే ఒక ఉదాహరణ చూద్దాం. ఒక తరగతి గదిలో ఒక స్టూడెంటు బాగా చదివి ఫస్ట్ వస్తున్నాడు. అదే గదిలో స్టూడెంటు చదవకుండా తక్కువ మార్కులు వచ్చాయి, బార్డర్ కంటే తక్కువ మార్కులు వచ్చాయి అంటే అతను బాగా చదివాడు కాబట్టి అతనికి ఎక్కువ మార్కులు వచ్చాయి, తను ఫస్ట్ వచ్చాడు. ఇతను ఏంటంటే ఎక్కువ చదవలేదు, ఎక్కువ కష్టపడలేదు కాబట్టి ఇతనికి తక్కువ మార్కులు వచ్చాయి. కానీ తక్కువ మార్కులు వచ్చిన అబ్బాయి ఏమనుకుంటున్నాడు అంటే నేను ఫెయిల్ అయ్యాను అనుకుంటున్నాడు. కానీ అది ఫెయిల్ కాదు, ఎందుకంటే తను కష్టపడ్డ దానికి ఫలితము. తను కూడా ఆ అబ్బాయిలాగా ఎక్కువ కష్టపడి ఉంటే తనకు కూడా ఎక్కువ మార్కులు వచ్చి ఉండేవి. ఓకే, ఈయన తక్కువ కష్టపడ్డాడు, ఈయన అసలు చదవలేదేమో, అందుకనే మార్కులు తక్కువ వచ్చాయి. ఓకే, అంతేకాదండి, ఈ మన భూమి మీద ఏదన్నా వస్తువు ఉందంటే దాన్ని కొన్ని వందల సార్లు వేల సార్లు శాస్త్రవేత్తలు ట్రై చేసి దాన్ని మనకు సృష్టించి ఇచ్చారు. ఓకే, వాళ్ళు మనలాగే ఒకసారి రెండు సార్లు మూడు సార్లకు ఫెయిల్ అయినా అని దాన్ని అక్కడే వదిలేస్తే ఈ భూమి మీద ఏ వస్తువు మనకు ఇంతవరకు వచ్చేది కాదు. ఓకే, అందుకనే ఫెయిల్యూర్ లేదు, అది ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ మాత్రమే, లేదంటే ఫలితము. దాని నుంచి మనం కొంచెం పాఠం నేర్చుకొని ఈ విధంగా చేస్తే రిజల్ట్ రాలేదు, ఇంకా వేరే విధంగా ట్రై చేద్దాం అన్నట్టు, లేదంటే ఇది ఇది చేస్తే ఇలా జరుగుతుంది, ఇంకేదో చేయాలి, ఇంకొంచెం ముందుకు పోదాయి, దీని నుంచి కొంచెం నేర్చుకొని ముందుకు పోదాము అన్న విధంగా ట్రై చేయాలి. Okay, next, the mind and body part of the same system. మన యొక్క మైండ్ మన యొక్క బాడీ ఒకే సిస్టంలో పనిచేస్తాయంట. మనం ఏమనుకుంటామంటే మన మైండ్ వేరే బాడీ వేరే, రెండు వేరు వేరుగా పనిచేస్తాయని మనం అనుకుంటాం. కానీ అలా కాదు. మన మైండ్కు ఏదన్నా బాధ కలిగినప్పుడు, ఏదన్నా భయం కలిగినప్పుడు అది మన బాడీలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు భయం దేనైనా చూసి భయపడ్డాం అనుకోండి, అది మైండ్లో పుడుతుంది, మైండ్ నుంచి బాడీలోకి వచ్చేస్తుంది. ఎలా అంటే మన షవరింగ్ వచ్చేస్తుంది, చెమటలు వచ్చేస్తాయి, హార్ట్ బీట్ పెరుగుతుంది, అలా మన బాడీలో చేంజెస్ అనేవి వస్తాయి. కానీ అది స్టార్ట్ అయింది ఎక్కడ? మైండ్లో, మైండ్లో నుంచి వచ్చింది. అదేవిధంగా బాడీలో ఏమన్నా తేడాలు ఉన్నా అది మైండ్కు అనేది మైండ్ మీద ప్రభావం చూపుతుంది. ఇప్పుడు మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చింది అనుకోండి, ఫీవరో ఏదైనా వచ్చింది అనుకోండి, అది బాడీలో బాడీలో వచ్చినది. కానీ మైండ్ ఆ రోజు మనం డల్లుగా ఉండడం, ఏ పని చేయకపోవడం అనేది మైండ్ మీద అనేది ఎఫెక్ట్ చూపుతుంది. అందుకనే ఏమన్నా బాడీకి ప్రా ప్రాబ్లం అయితే మైండ్ తోటి హీల్ చేసుకోవచ్చు, మైండ్కు ప్రాబ్లం అయితే బాడీ తోటి హీల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మైండ్కు ఏదైనా ప్రాబ్లం అయింది అంటే మనము కొంచెం డల్గా ఉన్నాము, ఏదైనా డిప్రెషన్లో ఉన్నాము, వెంటనే బాడీ తోటి దాన్ని హీల్ చేసుకోవచ్చు. అంటే వెంటనే లేవాలి, అక్కడ నుంచి లేవాలి, లేచి నిలబడాలి, తొందర తొందర నడవాలి, లేదంటే డ్యా డ్యాన్స్ వేయాలి, లేదంటే ఇట్లా స్ట్రేట్గా సూపర్ మ్యాన్ పొజిషన్ నిలబడాలి, ఇట్లా గదో పైకి ఎత్తి నిలబడాలి. చేస్తే ఎమ్మటే అనేది ఆ యొక్క డల్నెస్, ఆ డిప్రెషన్ అనేది పోయే అవకాశాలు ఉంటాయి. ఓకే, ఇదండి ఈరోజు చెప్పేది. Thank you అండి.